Young hero Akkineni Naga Chaitanya engagement. నటి శోభితా ధూళిపాళ్లతో చైతన్య ఎంగేజ్మెంట్ ఖరారు చేశారు. ఈ రోజు ఉదయం తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాలకు వారి ఎంగేజ్మెంట్ అక్కినేని నాగార్జున ఇంట్లోనే గ్రాండ్ గా జరిగింది. కొద్ది నెలల క్రిందట ఫారెన్ వెకేషన్ లో కలిసి కనిపించింది ఈ జంట. వీరు అప్పటి నుంచే రిలేషన్ లో ఉన్నారంటూ వార్తలు వచ్చాయి. కానీ ఒక్కసారిగా అక్కినేని నాగార్జున తన ట్విట్టర్ అకౌంట్ లో వాళ్ళ నిశ్చితార్థం అని ప్రకటించారు. కొద్దిసేపటికే వాళ్ళ ఎంగేజ్మెంట్ ఫోటోలను షేర్ చేస్తూ తనకి ఎంతో ఆనందంగా ఉన్నట్లు శోభితాను తన కుటుంబంలోకి ఆహ్వానిస్తూ కింగ్ నాగార్జున అభినందనలు తెలిపారు. అతి త్వరలోనే వారి వివాహం కూడా జరగనుందని ప్రచారం జరుగుతోంది. ఆ ఫోటోలు చూసి అభిమానులు ఎంతో సంతోషపడుతున్నారు. వాళ్ళకి కంగ్రాచులేషన్స్ చెప్తూ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నారు. కానీ కొంతమంది అభిమానులు సమంత మరియు నాగచైతన్య కలుస్తారని ఎదురు చూస్తున్నారు. వాళ్ళ ఆశల మీద నీళ్లు చల్లినట్టు అయ్యింది ఈ వార్త. మరికొద్ది మంది నాగచైతన్య ఆలోచనను అభినందిస్తూ తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. సోషల్ మీడియాలో ఈ వార్త తెగ చక్కర్లు కొడుతోంది.